హిందూ కాలచక్రం. ప్రపంచం కాలచక్రం ప్రకారం నాలుగు యుగాలు కలిపి ఒక చతుర్యుగం అవుతుంది. ఆ నాలుగు యుగాలు మరియు వాటి కాలం ఇలా ఉన్నాయి. యుగం పేరు యుగం కాలం మనిషి సంవత్సరాలు. కీక్యాప్ ఒకటి సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు సంవత్సరాలు. కీక్యాప్ రెండు త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు సంవత్సరాలు. కీక్యాప్ మూడు ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు సంవత్సరాలు. కీక్యాప్ నాలుగు కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేలు సంవత్సరాలు. మొత్తం చతుర్యుగం నలభై మూడు లక్షల ఇరవై వేలు సంవత్సరాలు. యుగాలు ఎన్ని పూర్తయ్యాయి? దేవుడి లెక్క ప్రకారం శ్రీమన్నారాయణుడి దృష్టిలో ప్రస్తుతం మనం ఉన్నది ఇరవై ఎనిమిదో చతుర్యుగంలోని కలియుగం. అంటే ముందుగా ఇరవై ఏడు చతుర్యుగాలు పూర్తయ్యాయి. మరియు ఇరవై ఎనిమిదో చతుర్యుగంలో మూడు యుగాలు సత్య, త్రేత, ద్వాపర పూర్తయ్యాయి. ఇప్పుడు జరుగుతున్నది ఇరవై ఎనిమిదో చతుర్యుగంలోని కలియుగం. ఇప్పటి వరకు గడిచిన మొత్తం యుగాలు ఇరవై ఏడు చతుర్యుగాలు సమానము ఇరవై ఏడు సార్లు నలభై మూడు లక్షల ఇరవై వేలు సమానము పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై వేలు సంవత్సరాలు.
విష్ణు పురాణం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమం. భక్తి ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.
ఇరవై ఎనిమిదో చతుర్యుగంలో జరిగిన మూడు యుగాలు.